కామారెడ్డి జిల్లా నాస్రుల్లాబాద్ మండలం నెమలి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడనే నేపంతో భర్త టేకుల మైసయ్యను అతని భార్య టేకుల రాధాబాయి ప్రియుడు నాగరాజుతో కలిసి హత్య చేసిందని రూరల్ సీఐ టి రాజేష్ తెలిపారు. కుటుంబ సభ్యులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గత సంవత్సరం డిసెంబర్ 15న ఇంటి నుండి వెళ్లిన టేకుల మైసయ్య ఇంటికి రాకపోవడంతో మైసయ్య కుటుంబ సభ్యులు భార్య రాధాబాయితో పాటు బాన్సువాడలో ఉన్నాడని భావించారు. అయితే అక్కడ కూడా లేకపోవడంతో జనవరి 21, 2025న నాసురుల్లాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు మృతుడి భార్యపై అనుమానం వచ్చి తమదైన శైలిలో విచారణ చేయగా భార్య రాధాబాయి తన ప్రియుడు నాగరాజుతో కలిసి భర్త మైసయ్యకు మద్యం తాగించి కాళ్ళు చేతులు కట్టేసి హత్య చేసి మృతదేహాన్ని దుర్కి గ్రామంలోని సోమలింగేశ్వర ఆలయం వెనుక భాగంలోని కోనేరులో మూటగట్టి పడేసినట్లు సీఐ తెలిపారు. మృతుడికి కుమారుడు, కూతురు ఉన్నారు. మృతదేహాన్ని సంఘటన స్థలంలోనే పోలీసులు పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం నిందితులకు అదుపులోకి తీసుకుని ఈ రోజు ఇద్దరిని రిమాండ్ చేసినట్లు సీఐ టి రాజేష్ తన కార్యాలయంలోని పత్రికా సమావేశంలో తెలిపారు.
తేదీ 21/1/2025 రోజున నర్సులాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నెమ్లి గ్రామం నుంచి టేకుల లచ్చవ్వ అనే ఆవిడ వాళ్ళ కొడుకు టేకుల మైసయ్య కనపడడం లేదని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని crime number 10/25 under head man మిస్సింగ్లో నర్సులాబాద్ police station లిమిట్స్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ కంప్లైంట్ వాళ్ళ కోడల మీద అనుమానం వ్యక్తపరచడంతో వాళ్ళ కోడల్ని ఈ కేసులో తీసుకొని అదుపులోకి తీసుకొని విచారించగా వాళ్ళ కోడలు రాధాబాయి, టేకుల రాధాబాయి, ఆమెతో పాటుగా ఆమెతో అక్రమ సంబంధం కలిగి ఉన్న ఎర్రోళ్ల నాగరాజు ఇద్దరు కలిసి అతన్ని పోయిన నెల 15వ తారీఖులో ఇక్కడికి బాన్సువాడకి పిలిపించుకొని సోమేశ్వర్లో వాళ్ళ అద్దెకు తీసుకుని ఇంటికి తీసుకెళ్ళి కళ్ళు దాపిచ్చేసేసి అతన్ని చంపి సోమేశ్వర్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్న కొలంలో మూట కట్టి పడేయడం జరిగింది. ఇది విచారణలో వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళని అదుపులోకి తీసుకొని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ తరలించడం జరుగుతుంది.